మధు నిన్ను చూసుకోవడానికి కార్తిక్ కేర్ టాకర్ ని పంపించాడు చాలా ఎక్స్ట్రాలున్నాయి జాగ్రత్త మధు అంటే నువ్వేనా ఫేస్ చూస్తుంటేనే నాకు అవుతుంది నీ గుండెల్లో భయం తన్నులు తన్నులకొద్దు అని డోంట్ వర్క్ ఐ నో ఫియర్ ఒక నుంచి ఇంకొక లెక్క భయం దానెబ్బ దానికి రక్త చరిత్ర మరో చరిత్ర కలిపి చూపించేస్తా వీడిలా అరుస్తూ ఉంటాడు నువ్వు ఇక్కడ ఉంటే దడుచుకుంటావు అయిపోతుంది ఫ్రెష్ వస్తాను వీలుంటే కలిసి లంచ్ చేద్దాం నాకు నాన్ వెజ్ బాగా ఇష్టం వండమని చెప్పండి ఆఫ్ అవ్వట్లేదేంటి మధు నువ్వెంత కట్టినా ట్యాప్ ఆగదమ్మా అది రిపేర్లో ఉంది మధు నువ్వు తప్పుగా అనుకోకపోతే నీకొక మాట చెప్తాను ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు ఏదైతే నీడ వెంట పడుతుందని చెప్తున్నావో అది నేను నమ్ముతున్నాను థ్యాంక్స్ మీరైనా అర్థం చేసుకున్నారు కార్తిక్కి ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు నువ్వు తనతో ఏది చెప్పనంటే నీ సమస్యలన్నింటికి పరిష్కారం నేను చెప్తాను నేను చెప్పను నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికి ఒక ఆమె సమాధానం చెప్పగలదు ఆవిడే దుర్గాబాయ్ నీకు అభ్యంతరం లేకపోతే నిన్న ఆవిడ దగ్గరికి తీసుకువెళ్తాను సరే అమ్మా ఇదిగో అమ్మా రెడ్ కాయిన్ ఇక్కడ ఉంది అబ్బా ఉండవే అమ్మా లెఫ్ట్ తీసుకో ఇదిగో ఇక్కడ నుంచి రెడ్ కాయిన్ అమ్మా అక్కడ పెడితే వెళ్ళదమ్మా ఆగమని చెప్పానా నువ్వు నా మాట ఎప్పుడు విన్నావనమ్మా నువ్వు సూపర్ అమ్మా ఎవరు వచ్చినట్టున్నారు వెళ్ళి చూడమ్మా సరే అమ్మా హాయ్ కవిత అమ్మా లక్ష్మికి వచ్చిందమ్మా లక్ష్మి ఏమిటి ఈ టైంలో ఇంటికి వచ్చావు నీకెంత ధైర్యం వీళ్ళెవరితో తెలియదా నీకు దుర్గాబాయి నేను లక్ష్మిని నీతో పాటు ఎవరిని తీసుకొచ్చా దుర్గాబాయ్ మాతో పాటు ఎవరు రాలేదు నేను మాధు ఇద్దరమే వచ్చాం కాదు మీరిద్దరే కాకుండా మీతో పాటు ఒక నీడను కూడా తీసుకొచ్చారు అవతలికి పో వెళ్ళమంటున్నానా వెళ్ళిపో కళ్ళున్న వాళ్ళెవరూ కూడా నన్నుక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు కానీ మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు చూడమ్మా కళ్ళతో మనుషుల్ని చూడగలం కానీ ఆత్మల్ని చూడలేం నువ్వేదైతే నీడనుకుంటున్నావో అది నీడ కాదు ఆత్మ అది వెనకాలే తిరుగుతోందంటే నీవల్ల ఏదో పొరపాటు జరుగుంటుంది దుర్గాబాయ్ గతం అంటూ తనకి ఏమీ గుర్తులేదు కారణం లేకుండా ఏ ఆత్మ వెంటపడదు మొదటిది ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం రెండవది ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి అందుకు ఒకే ఒక దారుంది ఆత్మని బంధించి నీ గతం ఏమిటో తెలుసుకోవాలి ఆత్మతో మీరు మాట్లాడగలరా ఈ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి అమ్మయ్యా వీళ్ళు పడుకున్నారు మధు మధు కార్తిక్ పడుకున్నాడు త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా సరే అవును ఈ టైంలో ఆటోలు దొరకవు కార్తిక్ కార్ లో వెళ్ళి రావచ్చు నాకేమో డ్రైవింగ్ రాదు ఇప్పుడు ఎలా ఈ ఆహ్ ఆహ్ సంపు నీకు కార్ డ్రైవింగ్ వచ్చా వచ్చా వచ్చు అలా బయటికి వెళ్దాం వస్తావా నై అవును నిన్నే ఏ రావా ఓబోబో ఓబో అక్కడే నువ్వు మార్నింగ్ ఇచ్చిన 퍼ఫార్మెన్స్ కి తనికి ఎక్కడో టచ్ైనట్టుంది అందుకే దైవిక్రమం ఉంటుంది నీకెక్కడో ఎక్కడ అది నీకు మాత్రమే తెలుసు ఆ ఏంటి ఏం మాట్లాడువ ఇటేం లై ఎక్కడికి ట్యాంక్ పండిక అచ్చో తన గాని రావా ను వచ్చేస్తా ఒక నిమిషం డ్రెస్ చేసుకొని వస్తా సబక్ సబత్ కంగారులో లేడీస్ స్ప్రే కొట్టుకున్నాం ప్రాబ్లం రాదుగా ఎవరికి తెలుస్తుంది అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిదైందో నువ్వు ముందు కూర్చోవచ్చు సెక్సీ తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుకున్నాను ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది ఆ సంపుతా సోదా ఎక్కువైపోయిందండి నాకు ఈ శివగామిలా ఉంది పొద్దున్న ఇద్దరు వచ్చారు కూడా నీడని తెచ్చారు ఇప్పుడు ముగ్గురు వచ్చారు వీడెవడు సం మీరు లోపలికి రండి ఇట్ట ఇట్ట అనుకుంటే వెళ్తుంది ఏంటి మేమెందుకు వస్తాం అక్కడ కూర్చొని చూస్తాం ఎవరు అక్కడ ూతాలంట వాటితో చిన్నప్పుడే గోళీలాడుకున్నాం రాని దయ్యం మేము చూసాం ఇట్లా చేర సినిమాలు మాకు చెప్తారేంటి గాలి కనుకుంటా బాబా వీళ్ళ ఆడోలు కాబట్టి భయపడుతున్నారు మనం ఎందుకు భయపడతాం ఒకవేళ దెయ్యం వస్తే దానికి మత్తిని జిషన్ ఇచ్చి ఆపరేషన్ అనుకోండి ఇంకా జిద్దరు దత్తామునం మొత్తం దొబ్బేయాలి విన్నారా వీళ్ళు ఆ విన్నా మనల్ని ఏమంటారులే ఈ బాబాయ్ తల్లి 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 అమ్మ తల్లి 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 దుర్గాబాయ్ తల్లి కవిత కళ్ళేదు తల్లి తల్లి ఎక్కడున్నావు తల్లి ఎక్కడున్నావు అమ్మా

ఎవరా వెళ్ళిపోతున్నా వెళ్తున్నాను చెప్పాను కదా వెళ్తున్నా ఇటు వచ్చావా వెళ్తున్నాను అసంపు నువ్వు చెప్పురా न कबाई त कबाई हा कल्ली कल्ली ओ खाली मा खाली ओ खाली स्वहा ओ चंडी मा चंडी ओ क्लीन बीम क्लीन स्वहा ओ मतली తల్లి మీకేం కాలేదు కదమ్మా ఏం కాలేదు కదమ్మా నే వచ్చేసాను భయపడకమ్మా ఏదో పేడకలంతే లక్ష్మి మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరించి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది మామూలు ఆత్మ కాదు దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం తుర్గోబాయి సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది ఇక్కడి నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్ర అనే మాంత్రికుడు ఒకడు ఉంటాడు ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు